హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మురళీమోహన్ గారి గురించి మాట్లాడుకుందామండి. మురళీమోహన్ గారు పుట్టిన తేదీ పంతొమ్మిది వందల నలభై జూన్ ఇరవై నాలుగున జన్మించారు. వీరి తండ్రి పేరు వరదారావు గారు. ఈయన స్వాతంత్ర సమరయోధులు. ఏలూరు దగ్గర చాటపర్రు వీరి ఊరు మురళీమోహన్ గారిది. మురళీమోహన్ పేరు అసలు పేరు రాజా రామ్మోహన్ రావు. మురళీమోహన్ భార్య పేరు విజయలక్ష్మి. వారికి ఇద్దరు పిల్లలు, మధుబిందు, రామ్మోహన్. మురళీమోహన్ గారు ఏలూరులో చదువుకున్నారు. ఏలూ మురళీమోహన్ గారికి ఫస్ట్ సినిమా జగమే మాయ, అట్లూరి పూర్ణచంద్రరావు గారు నిర్మాత. మురళీమోహన్ గారు నాటకాలు చూ చేసినప్పుడు చూసి ఆయన హీరోగా పెట్టి జగమే మాయ సినిమా తీశారు పూర్ణచంద్రరావు గారు. అప్పటి నుంచి మురళీమోహన్ గారు వెనక్కి తిరిగి చూడకుండా మూడు వందల యాభై చిత్రాలపైనే నటించారు. వారాలబ్బాయి సినిమా అయితే మురళీమోహన్ గారికి వందవ సినిమా. ఆయన నటించిన చిత్రాలు చెప్తానండి. వారాలబ్బాయి, మనఊరి పాండవులు, జ్యోతి, తూర్పు పడమర, లక్ష్మణరేఖ, బాబు, బలిపీఠం, జగమే మాయ, గ్యాంగ్ లీడరు, శివరంజని, కళ్యాణి, తిరుపతి, దేవుడు చేసిన పెళ్ళి, జేబు దొంగ, జగద్గురు ఆది శంకరాచార్యులు, దొంగల దోపిడీ, ప్రేమాభిషేకం, త్రిమూర్తులు, సీతారాముడు సీతారాముడైతే బుచ్చిబాబు, ఎర్రమల్లెలు, జై జయసుధ, బొబ్బిలిపులి, పిచ్చిపంతులు, దేవి శ్రీదేవి, దీపారాధన, ఓ తండ్రి తీర్పు, శ్రవణ మేఘాలు, ఆయనకిద్దరు, పొట్టేలు పొన్నమ్మ, ఆమె కథ, అమరదీపం, కుంకుమ తిలకం, దేవతలారా దీవించండి, ఇదెక్కడ న్యాయం, ప్రేమలేఖలు, కల్పన, పొరుగింటి పుల్లకూర, చిరంజీవి గ్యాంగ్ లీడరు, బాబు, లక్ష్మణరేఖ, తూర్పు పడమర, జ్యోతి, మనఊరి పాండవులు, బంగారక్క, ఇన్ని సినిమాల్లో నటించారండి. ఇంకా పైనే ఉన్నాయి మురళీమోహన్ గారు. మురళీమోహన్ గారికి వచ్చిన అవార్డులు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఉత్తమ నటుడు ఓ తండ్రి తీర్పు, రెండు వేల ఒకటి ఉత్తమ సహాయ నటుడు ప్రేమించు, రెండు వేల మూడు ఉత్తమ సహాయ నటుడు వేగుచుక్కలు, రెండు వేల పదిహేడు సైమా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్టీఆర్ పురస్కారం. మురళీమోహన్ గారు ముందు మూడు నంది అవార్డులు తీసుకున్నారు. మురళీమోహన్ గారు సూపర్ స్టార్ కృష్ణ గారు ఏలూరులో చదువుకున్నారు. కృష్ణ గారు ముందు హీరో అయ్యారు. తర్వాత మురళీమోహన్ గారికి బిజినెస్ మక్కువ మూలన బిజినెస్ చూసుకున్నాక ఆయన్ని సినిమాల్లోకి రమ్మంటే వచ్చారు. ఇదండి మా కృష్ణ గారు అంట. నిర్మాతలు ఎవరన్నా నష్టపోతే ఆయన తీసిన సినిమాలు ఆయన డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేవారంటండి. వీళ్ళ కాలేజీలో చదువుకున్నప్పుడు కృష్ణ గారు మహా తెల్లగా ఉండేవారంటండి. ఆయన వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసేవారంట. అందరూ కూడా వీళ్ళతో పాటు చదువుకున్న వాళ్ళు దేవుడు దేవుడు అని పిలిచేవారంట మురళీమోహన్ గారు అన్నారు. తర్వాత ఆయన అలాగే దేవుడు అని మేము కాలేజీలో అనేవాళ్ళం. నిర్మాతలు ఎవరు నష్టపోతే వాళ్ళ డబ్బులు ఆయనకి ఇచ్చేసే హృదయం ఆయనకే ఉంది కృష్ణ గారికి అని మురళీమోహన్ అన్నారండి. ఒక నటుడు గురించి ఇంకో నటుడు గొప్పగా చెప్పటం ఎంత మనస్తత్వం మంచిదైతేనండి అలా చెప్తారు. ఇవండి మురళీమోహన్ గారి గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.